హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో గుంటూరు జిల్లాకు సంబంధించి, గుంటూరు రూరల్ జిల్లాకు రూరల్ సంబంధించి మనం civil cut off, civil expected cut off అనేది 2024కి సంబంధించి ఏ విధంగా ఉంటుందనేది మనం ఈ యొక్క వీడియోలో ఎనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది నా యొక్క ఎక్స్పెక్టేషన్ మాత్రమే, నా యొక్క అంచనా మాత్రమే. ఓకేనండి, దయచేసి కూడా నెగిటివ్ తీసుకోవద్దండి. ఓకే, ముందుగా 2016 2018లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ యొక్క కట్ ఆఫ్ ఎలా ఉందనేది చూద్దాం. ముందుగా 2016లో అది చూసుకున్నట్లయితే రెండు పోస్టులు 403 పోస్టులు ఉన్నాయి. ఇది రూరల్కి సంబంధించి నేను చెప్తున్నానండి, రూరల్కి సంబంధించి. మళ్ళీ తర్వాత కామెంట్లో మళ్ళీ అంటే సిటీలో పోస్టులు లేవా, ఇంత తక్కువ ఉంటుందా, ఇంత ఎక్కువ ఉంటుందా, ఏం చేయొద్దు దయచేసి. ఏంటంటే నేను రూరల్ జిల్లాకు సంబంధించి చెప్తున్నాను, క్లియర్గా ఇక్కడ ఇచ్చాను. ఇంతకుముందు కూడా విశాఖపట్నం చేశాను. మళ్ళీ ఏమంటున్నారంటే విశాఖపట్నం సిటీదా ఇట్లా అడుగుతున్నారు, రకరకాలుగా అడుగుతున్నారు. కాబట్టి ఇది గుంటూరు రూరల్కి సంబంధించి. ఓకేనండి, 16లో 403 పోస్టులు ఉన్నాయి. ఓసీ అభ్యర్థులు కట్ ఆఫ్ 126 ఉంది, ఉమెన్కి లేదు అక్కడ. మరి బీసీఏ అభ్యర్థులకు 114 ఉంది, ఉమెన్కి 71 ఉంది. బీసీబీకి అయితే 117, ఉమెన్కి అయితే 71, బీసీసీకి అయితే 97 ఉంది, బీసీడీకి అయితే 118, ఉమెన్కి వచ్చేసి 70, బీసీఈకి అయితే 111 ఉంది, ఎస్సీకి అయితే 112 ఉంది, ఉమెన్కి 73 ఉంది, ఎస్టీకి వచ్చేసి 109 ఉంది, ఉమెన్కి వచ్చేసి 68 ఉందండి. ఓకే అండి, మరి ఇక్కడ బీసీఈ ఉమెన్కి ఎందుకు లేదు, బీసీసీ ఉమెన్కి ఎందుకు లేదంటే, ఇంకోటి నేను ఇక్కడ గుంటూరు జిల్లాకు సంబంధించి రూరల్ అన్నాను. ఒకవేళ ఈ యొక్క గుంటూరు రూరల్లో వాళ్ళు కొట్టకపోయినా జాబు అంటే ఆ యొక్క వాళ్ళ యొక్క కట్ ఆఫ్ అనేది కట్టలేకపోయినా గుంటూరు యొక్క సిటీలో సంబంధించి అయితే ఉండడం జరుగుతుందండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, క్లియర్గా క్లారిటీ ఉంటుంది కాబట్టి. అదేవిధంగా 2018కి సంబంధించి చూసినట్లయితే చూడండి, పోస్టులు వచ్చేసి 190 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ పేపర్ ఈజీగా ఉంది, పోస్టులు కూడా ఎక్కువ ఉన్నాయండి. కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. మరి ఇక్కడ చూసినట్లయితే పోస్టులు 190 పోస్టులు అంటే దాంతో పోల్చుకుంటే దీని యొక్క పోస్టుల సంఖ్య కొంచెం ఒక 100 తక్కువ అండి. మరి 100 తక్కువ అయితే మరి దీని యొక్క కట్ ఆఫ్ అనేది ఇక్కడ పేపర్ చాలా కష్టంగా ఉంది. కష్టంగా ఉన్నప్పుడు కూడా కట్ ఆఫ్ అనేది కూడా కొంత తగ్గే అవకాశం ఉంటుంది, తెలిసిన విషయమే మీకు. మరి ముందుగా చూసినట్లయితే ఓసీ అభ్యర్థులకు 123 ఉంది, ఉమెన్స్కి అయితే 97 ఉంది. బీసీఈకి అయితే 116 ఉంది, ఉమెన్స్కి అయితే 94, బీసీబీకి అయితే 118 ఉంది, ఉమెన్స్కి అయితే 90, బీసీసీకి అయితే 116 ఉంది, ఉమెన్స్కి అయితే 80, బీసీడీకి అయితే 119 ఉంది, ఉమెన్స్కి అయితే 93 ఉంది. బీసీఈ అభ్యర్థులకైతే 118 ఉంది, 91 ఉంది. ఎస్సీ అభ్యర్థులకైతే 116 ఉంది, 92 ఉంది. ఎస్టీ అభ్యర్థులకైతే 112 ఉంది, ఉమెన్కు 86 ఉంది. ఇది వచ్చేసి 2018 నోటిఫికేషన్ సంబంధించి ఆ యొక్క సివిల్ కానిస్టేబుల్ యొక్క గుంటూరు రూరల్ జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అండి ఇది. ఇప్పుడు మనము 2022 నోటిఫికేషన్ సంబంధించి 24లో ఉండే యొక్క కానిస్టేబుల్ యొక్క సివిల్ కట్ ఆఫ్ అనేది మనం చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా టోటల్గా అయితే 300 పోస్టులు అయితే మనకు రూరల్ సంబంధించి ఉండడం జరిగింది. మరి ఎక్స్పెక్టెడ్ నా యొక్క కట్ ఆఫ్ అని చూసినట్లయితే ఫ్రెండ్స్, ముందుగానే చెప్తున్నాను, మళ్ళీ డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళే ముందు, ఈ యొక్క కట్ ఆఫ్లోకి వెళ్ళే ముందు చూడండి, నేను ఈ యొక్క వీడియోలో చెప్పేది నా యొక్క ఎక్స్పెక్ట్ మాత్రమే. ఓకేనండి. దీని యొక్క ఎగ్జామ్ ఈ యొక్క స్కోర్ని మీరు టార్గెట్ చేసి చదివితే పక్కాగా 100%గా మీకు ఛాన్స్ వచ్చే అవకాశం ఉంటుంది, ఒక జాబ్ వచ్చే అవకాశం. ఈ స్కోర్ మీరు టార్గెట్ చేయాలి. ఓకేనండి. ఏది ఏమైనా నేను ఫైనల్ ఒకటి చెప్తున్నాను, 2016లో అయితే ఉమెన్స్కి వచ్చేసి కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంది, క్లియర్గా చూడండి. 2018కి వచ్చేసి ఎంత 90+ దాటిపోయింది. ఇక్కడ క్లియర్గా చూడండి, 90+ దాటిపోయింది. మరి ఈసారి ఎలా ఉండొచ్చాయంటే ఈసారి అంటే మీడియం ఉంటుందండి. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం, పేపర్ ఎంత కష్టంగా వచ్చినా కూడా మనకి ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, కానీ ఏమాత్రం కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఈసారి ఉమెన్స్ కూడా 80 90 80 85 ఆ మధ్యలో ఉంటుంది కట్ ఆఫ్. ఒక ఉమెన్ అభ్యర్థులు ఒక్కరే కొంచెం ఇక్కడ ఒక స్కోర్ ఈ విధంగా తెచ్చుకుంటే మిగతా అభ్యర్థులు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు కూడా 80 85 75 80 ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. ఓకేనండి. ఇంకా చూసినట్లయితే 124 to 125 ఉంది. ఉమెన్స్కి అయితే 94 to 95, BCA అభ్యర్థులకు 113 ఉంది, 115. ఉమెన్స్కి అయితే 88 నుండి 90, బీసీబీ అభ్యర్థులకు 115 నుండి 117, ఉమెన్స్కి అయితే 85 నుండి 86, బీసీసీ అభ్యర్థులకు అయితే 115 నుండి 116 ఉంటుంది. అదేవిధంగా ఉమెన్స్కి అయితే 85 నుండి 86, బీసీడీ అభ్యర్థులకు 117 నుండి 119, ఉమెన్స్కి అయితే 78 నుండి 82 ఉంటుందండి. ఈ అభ్యర్థులకు అయితే 113 నుండి 115 ఉంటుంది. బీసీ ఉమెన్స్ ఈ ఉమెన్స్ అభ్యర్థులకైతే 75 నుండి 77 ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ అభ్యర్థులకైతే 109 నుండి 1111 ఉంటుందండి. అదే ఉమెన్స్కి అయితే 75 నుండి 77 ఉంటుంది. ఎస్టీ అభ్యర్థులకైతే 107 నుండి 110 ఉంటుంది. ఉమెన్స్కి అయితే 170 నుండి 72 ఉంటుందండి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క 2024కు సంబంధించి ఎక్స్పెక్టెడ్ యొక్క సివిల్ కానిస్టేబుల్ యొక్క cut off expected Guntur rural జిల్లాకు సంబంధించి ఈ విధంగా అయితే ఉండే అవకాశం అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క స్కోర్ మీరు టార్గెట్ చేసి మీరు ప్రిపేర్ అవ్వండి. టెస్టులు రాసినా ఏం రాసినా ఈ స్కోర్ నేను రీచ్ అవుతున్నా లేదా మీకు మీరే ప్రశ్నించుకోండి. అప్పుడే మీరు 100%గా సేఫ్ జోన్లో ఉన్నట్టు ఉద్యోగానికి. ఓకే ఫ్రెండ్స్, ఇది నా యొక్క అంచనా. నెక్స్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ అన్ని జిల్లాలు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ విజయవాడ సిటీకి సంబంధించి, అదేవిధంగా తిరుపతికి సంబంధించి, అంటే ఇప్పుడు రూరల్ అన్ని రూరల్ చెప్పేసాం జిల్లా వైజ్గా. ఇప్పుడు ఏంటంటే విశాఖపట్నం సిటీ, గుంటూరు సిటీ రావాలి. నెక్స్ట్ గుంటూరు సిటీ, విశాఖపట్నం సిటీ, అదేవిధంగా తిరుపతి అర్బన్ గురించి ఈ మూడు జిల్లాలకు సంబంధించి మూడు యొక్క సిటీకి సంబంధించి మనం చెప్పుకున్నట్లయితే క్లియర్ అవుతుంది. అదేవిధంగా విజయవాడకి సంబంధించి కూడా ఆల్మోస్ట్ చేశాను అనుకుంటా, చూసా ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మనకు సిటీకి సంబంధించి వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనండి. ఇది ఫ్రెండ్స్, ఈ టార్గెట్ పెట్టుకుని చదవండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సమయం లేదు, ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. ఎందుకంటే రాక రాక వచ్చిన నోటిఫికేషన్, ఇంత భారీ నోటిఫికేషన్ అయితే నాకు తెలిసినంతవరకు 2016లో లేదు, 18లో అసలు లేదు, సగానికి సగమే అందులో పోస్టుల సంఖ్య. 2018లో 16లో తీసుకుంటే 4500. కాబట్టి ఇది భారీ నోటిఫికేషన్. నేను మీకు ఒక ఫ్రెండ్గా చెప్తున్నాను, అర్థం చేసుకోండి, మంచిగా చదవండి. యూట్యూబ్లో రకరకాల వీడియోస్, అంటే ఈ వీడియో చూస్తే 5 మార్కులు, ఈ వీడియో చూస్తే 3 మార్కులు, ఇలాంటివి అయితే దయచేసి చూడొద్దు. మీ బుక్స్ని నమ్ముకోండి, తీసుకున్న పుస్తకాన్ని నమ్ముకోండి. మిమ్మల్ని మీరు మీ మీద పెట్టుకున్న మీ తల్లిదండ్రుల నమ్మకాన్ని అయితే ఆ యొక్క నమ్మకాన్ని నిజం చేయడానికి మీరు ప్రయత్నించండి. అంతేగాని అనవసరంగా ఈ వీడియోస్ అంటే యూట్యూబ్లో రకరకాలుగా ఈ వీడియో చూస్తే 2 మార్కులని ప్రిపేర్ అవుతుంటారు అభ్యర్థులు పాపం తెలియక. కాబట్టి వాళ్ళు దయచేసి మాత్రం ఈ యొక్క ఇలా జోలి వెళ్ళకుండా కష్టపడి మీరు తీసుకున్న పుస్తకాలను నమ్మండి, చదవండి. అది ఫ్రెండ్స్, మీ మీద పెట్టుకున్న నమ్మకం, మీ తల్లిదండ్రుల నమ్మకాన్ని మీరు ఖచ్చితంగా నిరూపించే విధంగా, ఖచ్చితంగా సాధించే విధంగా ఉండాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అదే కోరుకుంటున్నాను. Thank you, thank you so much friends.